Hello viewers, welcome back to my channel. ఈరోజు ఒక స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే బాదుషా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి చూడండి. ముందుగా ఒక బౌల్లో మైదా పిండి వేసుకోండి. దాని తర్వాత salt half tablespoon and half tablespoon baking soda వేసి జెంటిల్గా మిక్స్ చేస్తూ ఉండండి ఆ పిండిని. తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా మధ్యలో ఒక లాంటి ఫార్మేషన్ చేసి 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేయండి. అది కూడా కాగి చల్లార్చిన నెయ్యి. Next 1.5 spoon of curd వేయండి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాక మీరు వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని మిక్స్ చేస్తూ ఉండండి. గుర్తుపెట్టుకోండి, పిండిని ఎప్పుడు చపాతీ పిండిలో గట్టిగా మిక్స్ చేయకూడదు. బాదుషా కోసం చాలా సాఫ్ట్గా సున్నితంగా మిక్స్ చేయాలి. దాని తర్వాత మీకు కావాల్సిన వాటర్ గ్రాడ్యువల్గా యాడ్ చేస్తూ ఉండండి. వాటర్ ఎట్ ఏ టైం అస్సలు యాడ్ చేయకూడదు. పిండి ఎప్పుడైతే ఈ టెక్స్చర్కి వస్తుందో అప్పుడు ఆ పిండిని 2 పార్ట్స్గా డివైడ్ చేస్తూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 1 మినిట్ పాటు ఇలా చేస్తూ ఉండండి. అప్పుడే మీకు బాదుషా పొరలు పొరలుగా లోపల జ్యూసీగా వస్తుంది. సో ఈ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ బేసిక్ టిప్ అండి బాదుషా కోసం. ఎందుకంటే బాదుషాలు ఎప్పుడు పొరలు పొరలుగా డివైడ్ అవుతూ ఉంటాయి. సో అలాంటి మనకి లేయర్స్ రావాలంటే ఈ పిండిని ఈ విధంగా మనం డివైడ్ చేస్తూ ఉండాలి. అప్పుడే బాదుషా లోపల చాలా juicy and soft and layer formation అనేది వస్తుంది. పిండిని ఇలా ముద్దలా చేసి ఒక 10 మినిట్స్ పాటు రెస్ట్లో పెట్టండి. దాన్ని ఒక క్యాప్తో కవర్ చేసి ఈ 10 మినిట్స్ గ్యాప్లో మనం బాదుషా కావాల్సిన షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం. ముందుగా దానికి కావాల్సిన 4 ఇలాచీలను పొడిగా చేసి పక్కన పెట్టండి. ఒక ప్యాన్లో 1 కప్ ఆఫ్ షుగర్ తీసుకోండి. దానికి కావాల్సిన హాఫ్ కప్ ఆఫ్ వాటర్ని యాడ్ చేయండి. ఇప్పుడు దీన్ని ఒక స్పూన్తో జెంటిల్గా మిక్స్ చేయండి. దీన్ని ఒక 8 to 10 minutes పాటు స్టవ్ పైన అలానే పెట్టండి. ఇలా షుగర్ మొత్తం మెల్ట్ అయ్యాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. 1 మినిట్ పాటు దీన్ని మిక్స్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసే 1 మినిట్ ముందు lemon juice 1 tablespoon add చేసి ఉంచండి. ఆఫ్టర్ 1 మినిట్ స్టవ్ని ఆఫ్ చేసుకోండి. ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టుకోండి. సో ఈ అంత ప్రాసెస్ మనం పిండిని 10 మినిట్స్ రెస్ట్లో పెట్టాం కదా, ఆ 10 మినిట్స్లో అయిపోతుంది. దాని తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని బాదుషాలాగా రెడీ చేసుకుందాం.
ఆఫ్టర్ 10 మినిట్స్ మీరు పిండిని ఒక మూత పైన పెట్టుకొని ఫోల్డింగ్స్ చేస్తూ ఉండాలి వీడియోలో చూపించిన విధంగా. ఎందుకంటే ఈ ఫోల్డింగ్స్ చేయడం వల్ల మనకి బాదుషా పొరలు పొరలుగా లేయర్స్ లాగా ఫామ్ అవుతుంది. తర్వాత ఈ పిండిని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఒకసారి మనం పిండిని చూసినట్లయితే చాలా లేయర్స్ కనిపిస్తాయండి. దీనికోసం మీరు ఎన్ని ఫోల్డింగ్స్ చేస్తే అన్ని లేయర్స్ వస్తాయి. అప్పుడే మనకి బాదుషా చాలా పొరలు పొరలుగా డివైడ్ అవుతుంది. ఇలా లేయర్స్గా ఫామ్ చేయడానికి రీజన్ ఏంటంటే బాదుషా అనేది ఆయిల్లో చాలా ఈవెన్గా ఫ్రై అవుతుంది అండ్ ఆల్సో షుగర్ సిరప్ కూడా చాలా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. మీరు వీడియోలో చూపిస్తున్న విధంగా మీ రెండు చేతుల మధ్యలో ఈ పిండిని పెట్టి ఈవెన్గా ప్రెస్ చేస్తూ దాన్ని తిప్పుతూ ఉండాలి. అప్పుడే మీకు పొరలు విడిపోయి ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది. నెక్స్ట్ మధ్యలో ఒక చిన్న హోల్లా చేయండి. అప్పుడు మీకు పొరలు చాలా ఈజీగా అండ్ క్లియర్గా కనిపిస్తాయి. ఇలా అయిందంటే మనకి బాదుషా అనేది పొరలు పొరలుగా పర్ఫెక్ట్గా వచ్చిందని అనుకోవాలి. సో మీరు కావాల్సిన బాదుషాలన్నీ చేసి పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ చాలా లైట్గా హీట్ అవ్వడంతో మీరు బాదుషాలు ఇందులోకి షిఫ్ట్ చేయాలి. మీరు చూస్తున్నట్లయితే బాదుషాలు వేయగానే పైకి ఫ్లోట్ అవ్వట్లేదు. అంటే ఆయిల్ ఈ టెంపరేచర్లో ఉన్నప్పుడు మీరు బాదుషా కనుక వేస్తే చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. ఒకవేళ ఆయిల్ కనుక ఎక్కువ హీట్గా ఉంటే బాదుషా పైన మాత్రమే ఫ్రై అవుతుంది అండ్ లోపల పిండి అలానే ఉండిపోతుంది. బాదుషా ఆయిల్లో ఫ్లోట్ అయ్యేంత వరకు మీరు గరిట పెట్టకండి. బాదుషా ఎప్పుడైతే ఆయిల్లో ఫ్లోట్ అవ్వడం స్టార్ట్ చేస్తుందో అప్పుడు మీరు దాన్ని రెండో వైపుకి తిప్పండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఆయిల్ కనుక ఎక్కువ హీట్గా ఉంటే మీరు దాంట్లోకి బాదుషాల్ని షిఫ్ట్ చేయకండి. స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ కూల్ అయ్యాక బాదుషాల్ని షిఫ్ట్ చేయండి. బాదుషాలు ఎప్పుడైతే ఫ్లోట్ అవ్వడం స్టార్ట్ చేస్తాయో మీరు స్టవ్ని ఆన్ చేయండి అండ్ నేను చూపించిన ప్రాసెస్ అంతా చేయండి. అండ్ బాదుషాలు ఇలా లైట్ అండ్ బ్రౌనిష్ కలర్గా రాగానే మీరు ఈ బాదుషాలన్నింటినీ కూడా షుగర్ సిరప్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇవన్నీ షిఫ్ట్ చేసాక మీరు స్టవ్ని ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకొని మీ బాదుషాల్ని నెక్స్ట్ రౌండ్ వేసేసేయండి. అంతలోపు ఈ బాదుషాల్ని మనం షుగర్ సిరప్లో ఒక 1 మినిట్ పాటు పెడదాం. 1 మినిట్ కన్నా ఎక్కువ పెడితే బాదుషాలు అనేవి విరిగిపోతాయి. సో 1 and 2 minutes చాలా ఎక్కువ. షుగర్ సిరప్లో పెట్టాక 1 మినిట్ తర్వాత మీరు సెకండ్ సైడ్ షిఫ్ట్ చేసుకోండి. షిఫ్ట్ చేసుకున్నాక 1 మినిట్ పాటు అలానే ఉంచి మీ బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. అంతే అండి, very simple and very juicy and layerable badusha ready అయిపోయినట్టు.
బట్ ఏంటంటే ఇది కొంచెం time consuming, but whatever it may be, ఇంతకన్నా హెల్తీ ఫుడ్ మనం ఎక్కడ కొనుక్కోలేము. సో మనం ఓన్గా ప్రిపేర్ చేసుకొని తింటే ఆ సాటిస్ఫాక్షన్ అసలు మామూలుగా ఉండదు అండ్ చాలా హెల్తీ ఫుడ్ అని కూడా చెప్పొచ్చు. మీకు కనుక నా రెసిపీ నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు. మీరు కనుక నేను చెప్పిన మెజర్మెంట్స్ అండ్ టిప్స్తో చేస్తే బయట కొనుక్కున్న బాదుషా టేస్ట్ రావడం పక్కా అండి. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి AM Creations.